వృషభ రాశి వారి ఇంట దేవత తిరుగుతుంది. మీకు జరగబోయే అద్భుతం ఇదే. పనులన్నీ ఆపేసి వెంటనే వీడియోని చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి ఇంట్లో దేవత అయితే సంచారం చేస్తుంది. ఈ దేవత కారణంగా వృషభ రాశి వారి ఇల్లంతా కూడా ఆనందంతో నిండిపోతుందని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి బెంగలు కానీ, దరిద్ర సమస్యలు కానీ, ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోవడం జరుగుతుంది. అలానే వృషభ రాశి వారి ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చోవడం వల్ల ధనానికి ఎలాంటి లోటు ఉండదు. మీకు డబ్బు కావాల్సినప్పుడు ఏదో ఒక మూల నుండి డబ్బు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా కూడా స్థితి అనేది మారడం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు దక్కించుకుంటారు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో వ్యాపారానికి కావలసిన ధనం అంతా కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైనా కొత్త పార్ట్నర్లు రావడం, వారి వల్ల ధన సహాయం కానీ, లేకపోతే మీరు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కానీ రుణాలు దక్కించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. రుణాల విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే వ్యాపార పరంగా కూడా నిర్ణయాలన్నీ సమయానికి తీసుకుని నిపుణుల సలహాల ద్వారా తీసుకోవడం వల్ల నిర్ణయాలు ఫెయిల్ అయ్యే ఛాన్సులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తులు ఎవరైతే విదేశాల్లో వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, అంటే బ్రాంచులు కానీ లేకపోతే ఆన్లైన్ల ద్వారా విదేశీ వ్యాపారం ప్రారంభాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. మీ ప్రారంభాలు అన్నీ కూడా త్వరలోనే అనుకున్న విధంగా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక పరిశ్రమల పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థుల పరంగా మాత్రం వృషభ రాశి వారికి బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే విద్యార్థుల ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. ఇప్పటి వరకు కూడా విద్యపై దృష్టి పెట్టకుండా స్నేహాలకు కానీ వ్యసనాలకు కానీ బానిసైన విద్యార్థులు ఎవరైతే ఉంటారో తమ తప్పు తాము తెలుసుకుని వారి యొక్క ప్రవర్తనలో మార్పు అనేది ఏర్పడుతుంది. తమ తల్లిదండ్రుల గురించి ఆలోచించి విద్య పరంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. కొన్ని టార్గెట్లు అయితే పెట్టుకుని వాటిని రీచ్ అవ్వడానికి రాత్రింబవళ్ళు కూడా కష్టపడతారని చెప్పుకోవచ్చు.
అయితే మీ కష్టానికి తగ్గట్టే ఫలితాన్ని కూడా పొందబోతున్నారు. మీరు అనుకున్న విధంగా విద్యలో ఉత్తీర్ణత సాధించడం, ఎవరైతే మధ్యలో విద్యను ఆపేసి ఉంటారో అటువంటి వారందరూ కూడా కంటిన్యూ చేసి మీ మీ డిగ్రీలు లేకపోతే కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు విద్య పరంగా ఉన్నతంగా విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకి లేదా ఇతర ప్రాంతాలకి వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా అద్భుతంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా కావలసిన సౌకర్యాలన్నీ సమకూరుతూ ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో అంతగా లాభాలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి తక్కువ మొత్తంలోనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఈ పెట్టుబడిని ఇతర రంగాలంటే వీరికి ఆహార పదార్థాలు కానీ, బట్టలకు సంబంధించి లేదా గృహోపకరణాలకు సంబంధించిన వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిపై ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు లేదా రిస్క్ సంబంధిత ఇన్వెస్ట్మెంట్లకు మాత్రం చాలా దూరంగా ఉండండి. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృషభ రాశి వారికి ఎలాంటి ఆటంకాలు ఉండవు. అంటే ఉద్యోగ ప్రదేశంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి తోటి ఉద్యోగస్తులు కానీ పై స్థాయి అధికారులు ఎవరైతే ఉంటారో వారు ట్రాన్స్ఫర్లు లేదా ఇతర కారణాల వల్ల మీ నుండి దూరంగా ఉండటం వల్ల పనిపై మరింత దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా మార్పులకి కానీ విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కానీ అనుకూలంగానే సాగుతాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా ఎలాంటి ఆటంకాలు ఉండవు. వృత్తిపరంగా ఇబ్బంది పెట్టేటువంటి శత్రువుల నుండి విముక్తి పొందుతారు. ఇక వృషభ రాశికి సంబంధించి ఇంటి పరంగా చూసుకున్నట్లయితే ఇంట్లో అమ్మవారి సంచలనం కారణంగా ఎలాంటి వివాదాలు ఉండవు. అలానే ధనానికి సంబంధించిన సమస్యలు కూడా ఉండవు. గత కొంతకాలం నుండి మీరు సేవింగ్స్ చేద్దామనుకున్నా కూడా ఏ ఒక అనవసర వ్యయాలు లేకపోతే అనుకోని వ్యయాల కారణంగా నిరంతరం ఆ సేవింగ్స్ ప్రయత్నాలు వాయిదా పడిపోతూ వస్తున్నాయి. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా అనుకున్న విధంగా సేవింగ్స్ చేస్తారని చెప్పుకోవచ్చు. బంగారం కొనుగోలు చేయడం కానీ, స్థిరాస్తులు కొనుగోలు చేయడం లేదా మ్యూచువల్ ఫండ్స్ మొదలైన వాటిలో సేవింగ్స్ చేయడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి వివాహ విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృషభ రాశికి సంబంధించి ఆరోగ్య విషయంలో కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శరీరంలో శక్తి పెరుగుతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు కొంతమందికి పూర్తిగా తగ్గిపోవడం, కొంతమందికి తగ్గే దశ ప్రారంభమయ్యే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తవడం జరుగుతుంది. అలానే ప్రజల నుండి కూడా ఆశించిన రీతిలో ప్రజాబలం, అనుచరుల బలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునేవారు మాత్రం ఒప్పందాల విషయంలో కొన్ని సందర్భాల్లో కఠినంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొన్నిటిని మీరు తిరస్కరించడమే మంచిది. ఇతరుల కొరకు అంటే మీకు తెలిసినటువంటి కొంతమంది వ్యక్తుల కొరకు కనుక మీరు ఒప్పందాలు ఒప్పుకున్నట్లయితే వాటిని పూర్తి చేయలేక మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో తిరస్కరించడమే మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు స్థిరాస్తుల కొనుగోలు విషయంలో ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తిని కొనుగోలు చేయడం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే సమాజ సేవలో కూడా అధిక సమయాన్ని కేటాయిస్తారు. తమకు వచ్చిన దాంట్లో కొంత మొత్తాన్ని ఇతరులకు పంచడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వృషభ రాశి వారి స్వభావం సున్నిత స్వభావంగా చెప్పుకోవచ్చు. ప్రతి చిన్నదానికి కూడా మొదట ఫీల్ అయిపోయే తత్వం ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి అబద్ధాలు చెప్పేవారన్నా మోసం చేసేవారన్నా అస్సలు నచ్చదు. ఈ రాశి వారి చుట్టూ అమ్మవారు అయితే ఉంటుందని చెప్పుకున్నాం. ఈ దేవత కారణంగా మీకు అదృష్టం ఉంటుంది. ఈ దేవత ఉండటం వల్ల మీరు నిరంతరం కూడా మిమ్మల్ని మీరు శుభ్రంగా ఉంచుకుంటూ, ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటూ, మంగళవారం శుక్రవారం వీలైనంత వరకు కూడా ఇంటి నుండి డబ్బు బయటకు తీయకపోవడమే మంచిది. ఇలాంటివన్నీ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం రెట్టింపు అవ్వడం ఖాయం. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.